ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో కుంభరాశి వారికి ఏలినాటి శని ప్రభావం తగ్గేది ఎప్పుడు, మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. Please support me, subscribe me. ప్రస్తుతము కుంభరాశి వారికి ఏలినాటి శని ప్రభావము కొనసాగుతుంది. రెండో దశ నడుస్తుంది. దీని నుంచి ఉపశమనం కలిగేది ఎప్పుడు, శని అశుభ ప్రభావాలు తగ్గించుకునే మార్గాలేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. కుంభరాశి వారికి ఏలినాటి శని నుంచి విముక్తి ఎప్పుడో ఇప్పుడు తెలుసుకుందాము. జ్యోతిష్ శాస్త్రం ప్రకారము శని సాడే సాతి ప్రభావం నుంచి చెడుగా రెండిటిగా పరిగణిస్తారు. శని ప్రభావం వ్యక్తి చేసే పనులపై ఆధారపడి ఉంటుంది. శనీశ్వరుడి ప్రభావంతో వచ్చే వ్యక్తి జీవితం పూర్తిగా మారిపోతుందని జ్యోతిష్య నిపుణులు భావిస్తున్నారు. శనిగ్రహము సాడే సాతి 3 దశలు ఉంటాయి. దీన్ని ఏలినాటి శని అంటారు. ఒక్కో దశ 2.5 సంవత్సరాలు ఉంటుంది. అలా 7.5 సంవత్సరాలు ఏలినాటి శని ప్రభావం ఉంటుంది. ప్రస్తుతము శనీశ్వరుడి సొంత రాశి అయిన కుంభరాశి మీద రెండో దశ సాడే సాతి జరుగుతుంది. కుంభరాశికి అధిపతి శనీశ్వరుడు. ఈ రాశి వారికి ఆధ్యాత్మికత, అంతర్దృష్టి, కళల లక్షణాలు ఉంటాయి. ఈ రాశి వాళ్ళు సమాజంలోని వ్యక్తులను ఎక్కువగా ప్రభావితం చేస్తారు. వీళ్ళు జీవితంలో ప్రత్యేక విజయాలను నమోదు చేసుకుంటారు. వీరికి అతిపెద్ద బలహీనత సోమరితనము. ఈ రాశి వాళ్ళు ఎక్కువ ఆత్మవిశ్వాసంతో ఉంటారు. తెలివిగా, దృఢమైన వారిగా వ్యవహరిస్తారు. అయితే శని ప్రభావం వల్ల ఒక్కోసారి కఠినత్వం ప్రదర్శిస్తారు. కుంభరాశి వాళ్ళు తమ ఇష్టానుసారం మాత్రమే నడుచుకుంటారు. వీరిలో ఉన్న ప్రతికూల అంశం ఏమిటంటే త్వరగా కోపగించుకుంటారు. తమ మనసులో భావాలని ఎదుటివారితో త్వరగా పంచుకోలేరు. ఏలినాటి శని ప్రభావం ఎలా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాము. ప్రస్తుతము శనిగ్రహము కుంభరాశిలో ఉంది. దీని కారణంగా మకర, కుంభ, మీన రాశుల్లో శని సాడే సాతి కొనసాగుతుంది. కుంభరాశి వ్యక్తులు జనవరి 24, 2020 నుండి శనిగ్రహము ఏలినాటి శని ప్రారంభం అయింది. జూన్ 3, 2027న విముక్తి పొందుతారు. కానీ కుంభరాశి వారు 2028 ఫిబ్రవరి 28న శని ప్రత్యక్షంగా మారినప్పుడు మాత్రమే శని మహాదశ నుండి పూర్తి ఉపశమనం పొందుతారు. ఏలినాటి శని రెండవ దశ ప్రభావం ఎలా ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఇది శని సాడే సాతి వల్ల కలిగే అత్యంత కష్టమైన సమయము. శని ఒక వ్యక్తికి అతని కర్మలను బట్టి ఫలితాలను అందిస్తుంది. అటువంటి పరిస్థితుల్లో మంచి పనులు చేసేవారికి శుభ ఫలితాలు, చెడు పనులు చేసేవారికి అశుభ ఫలితాలు లభిస్తాయి. ఈ దశలో మీరు మానసిక, శారీరక, ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కోవలసి ఉంటుంది. దీంతో పాటు ఈ కాలంలో మీరు ఇతరుల చేతిలో మోసపోయే అవకాశం ఉంది. ఈ రాశులపై అర్ధాష్టమ శని ప్రభావము. శని వల్ల కలిగే అర్ధాష్టమ శని ప్రభావము ఒక రాశి మీద 2.5 సంవత్సరాలు ఉంటుంది. ప్రస్తుతము కర్కాటక రాశి, వృశ్చిక రాశి వారు శని దయా ప్రభావంలో ఉన్నారు. ఏలినాటి శని ప్రతికూల ప్రభావాలను తగ్గించేందుకు పాటించవలసిన పరిహారాలు ఏమిటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. శని దేవాలయంలో నువ్వుల నూనె దానం చేయాలి. శనివారం ఉపవాసం చేయాలి. నల్ల మినపప్పు దానం చేయాలి. అలాగే శని ఆశీస్సులు పొందేందుకు నల్లని వస్త్రాలను దానం చేయాలి. శనివారము సుందరకాండ, బజరంగ్ బాన్ పఠించడము, పారాయణం చేయడము శ్రేయస్కరము. ఆవులు, నల్ల కుక్కలు, కాకులకు రొట్టెలు తినిపించాలి. ఇలా చేయడం వల్ల శని దుష్ప్రభావాల నుంచి విముక్తి కలుగుతుంది. అలాగే ప్రతి శనివారము శనీశ్వరుడికి తైలాభిషేకము చేసుకోవాలి. అనాథలకు, వృద్ధులకు, కుంటివారికి, గుడ్డివారికి ఉన్నంతలో సహాయం చేయాలి. ఇలా చేయడం వల్ల శని యొక్క అనుగ్రహము మీ మీద ఉండి శని యొక్క పూర్తి అనుగ్రహం లభిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe me, support me. Thank you for watching.